అయోధ్య మందిర ప్రారంభోత్సవం సందర్భంగా నేడు గర్భగుడిలో బాలరాముడి విగ్రహాన్ని నరేంద్రమోదీ ప్రాణ ప్రతిష్ఠ చేయనున్నారు. అయితే ఆలయంలో ఎందుకు బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు? కారణాల ఏంటి అంటే, అయోధ్య అంటే రాముడు జన్మించిన ప్రాంతం. ఆయన జన్మించింది, బాలుడిగా నడయాడిన ప్రాంతం అయోధ్యాపురే. అంతేకాక మొదటి నుంచి కూడా ఇక్కడ బాలరాముడి విగ్రహాలే వెలసాయి. అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని పూజించడం పరంపరగా వస్తోంది. అందుకే నేడు అయోధ్య ఆలయంలో కూడా బాలరాముడి విగ్రహాన్నే ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. అంటే పెళ్లి కాని రాముడి విగ్రహం అన్న మాట. అలానే అయోధ్య ప్రాంతంలో చిన్న పిల్లలను లల్లా అంటారు. ఇక్కడ బాలరాముడినే పూజిస్తారు కనుక అయోధ్య రాముడిని కూడా రామ్ లల్లా అంటారు. ఇక అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం కార్యక్రమం నేడు జరగనుంది. కానీ జనవరి పదిహేను నుంచి ఇరవై రెండు వరకు అనేక క్రతువులు నిర్వహిస్తున్నారు. అలానే నేడు మందిర ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి హిందువు ఐదు దీపాలు వెలిగించాలని విశ్వ హిందూ పరిషత్ కోరింది.